భోగాపురం ఎయిర్పోర్ట్ కి బీజం నాటిన చంద్రబాబుని నాడు వ్యతిరేకించిన వైఎస్ జగన్ నేడు భోగాపురం ఎయిర్పోర్టు తీసుకువచ్చిన ఘనత తమదే అంటూ వైఎస్ జగన్ చెప్పుకోవడాన్ని మీరు ఏమంటారు?
దానికి ఒక ల్యాండ్ పూలింగ్ అని ఒక పేరు పెట్టడం, పదహైదు వేల ఎకరాలు ఎయిర్పోర్ట్ పేరిట తీసుకోవడం ఎంతవరకు ధర్మం అని చంద్రబాబు నాయుడిని గట్టిగా అడుగుతా ఉన్నాం మేము. ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు తోలుకుంటున్నారు. ఇది ఏ రకంగా న్యాయం? ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి అక్కడ ఏకంగా పదహైదు వేల ఎకరాలు ఎయిర్పోర్ట్ పేరిట అక్వైర్ చేయాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచన చేయడం. భోగాపురం అన్నది భీమిలి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో భోగాపురం ఉంది, విశాఖపట్నం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. రైతుల దగ్గర నుంచి దుర్మార్గంగా ల్యాండ్లు తీసుకొని ఇంకా వాళ్ళను అస్త అస్తవ్యస్త పరిస్థితుల్లోకి తీసుకురావడం చాలా దారుణం. చంద్రబాబు నాయుడు వైఖరి మారాలి.